Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. ప్రదీప్ మాచిరాజు ఈ పేరు తెలియని వాళ్ళు తెలుగు వాళ్ళు ఉండరని అనుకోవాలి. ఎందుకంటే ఇంటిల్లి పాదికి అతని పేరు సుపరిచితం. సో టీవీలో ఉన్న ప్రతి ఇంటిలోనూ ప్రదీప్ మాచిరాజు ఉన్నట్లే. సో అంతగా అతను తన వాక్చాతుర్యంతో యాంకర్గా రాణించి అనేక షోలను అతను హిట్ చేశాడు. సో అందులో ఢీ షో చాలా ప్రముఖమైంది. అలాగే నటుడిగా కూడా అతను ప్రూవ్ చేసుకున్నాడు. ముప్పై రోజుల్లో ప్రేమించడం ఎలా అనే ఆ సినిమాతోటి హీరోగా ఎంట్రీ ఇచ్చి ఆకట్టుకున్నాడు. అప్పట్లో ఆ సినిమాలోని నీలి నీలి ఆకాశం అనే పాట చాలా పెద్ద హిట్ అయింది. చాలా తక్కువ కాలంలోనే వన్ ఫిఫ్టీ మిలియన్ వ్యూస్ సాధించినటువంటి సాంగ్గా, అది కూడా ఒక అప్పుడే డెబ్యూ హీరో. సో ఒక చిన్న సినిమా, పైగా ఆ చిన్న సినిమాల్లో ఆ స్థాయి వ్యూయర్షిప్ సాధించినటువంటి సాంగ్ అప్పటిదాకా లేదు. ఆ రకంగా కూడా అతను ఆ రికార్డు పుటల్లోకి ఎక్కాడు. సో అలాగే ఇప్పుడు రీసెంట్గా అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి అనే సినిమా కూడా చేస్తున్నాడు. సో ఇంతకీ ఇప్పుడు మనం ప్రదీప్ గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నాం అంటే, అతను త్వరలో పెళ్లి పీటలు ఎక్కబోతున్నాడు అనేది ఇప్పుడు సర్వత్రా వినిపిస్తున్నటువంటి వార్త. సో ఎవరు ఆమె, ఎవరిని పెళ్లి చేసుకోబోతున్నాడు? కొంతకాలం క్రితం అతను మరొక యాంకర్ని పెళ్లి చేసుకుంటాడని వచ్చింది. అలాగే ఒక ఫ్యాషన్ డిజైనర్ని పెళ్లి చేసుకుంటాడని ఒకసారి వచ్చింది. తర్వాత వేరే వేరే రకరకాల పేర్లు విన వినిపించాయి. ఇప్పుడు ఒక యంగ్ లేడీ పొలిటీషియన్ని ఆయన పెళ్లి చేసుకోబోతున్నాడు అనేది వార్త. సో ఎవరామె, ఏంటి అనేది మాత్రం ప్రస్తుతానికి సస్పెన్స్. కాకపోతే ఆమెకు సంబంధించినటువంటి ఒక అంశం అయితే తెలియవచ్చింది. అది రీసెంట్గా జరిగినటువంటి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో మొట్టమొదటిసారి పోటీ చేసి అసెంబ్లీకి ఎన్నికైనటువంటి శాసనసభ్యురాలు. సో ఆమె వయసు ముప్పై ఆ ప్రాంతంలో ఉంటాయని తెలుస్తుంది. సో పేరు వినిపిస్తుంది కానీ బట్ ఇదమిత్తంగా అధికారికంగా ఇంకా మనకి ఆ సమాచారం అనేది ఇంకా అందలేదు. కాబట్టి ప్రస్తుతానికి ఆమె పేరు సస్పెన్స్గానే ఉంచుదాం. గత కొంతకాలంగా వీళ్ళిద్దరి మధ్య ఏర్పడినటువంటి పరిచయం ప్రణయంగా మారింది. సో పెళ్లి చేసుకోవాలని చెప్పేసి వాళ్ళిద్దరూ కూడా నిర్ణయించుకున్నారని చెప్పేసి వినిపిస్తూ ఉంది. సో ఈ మధ్య వాళ్ళు ఒక పబ్బులో కూడా కలిసి కనిపించారంటూ కూడా వార్తలు హల్చల్ చేశాయి.
మరి తనకి ప్రదీప్ మాచిరాజుకి ముప్పై ఎనిమిదేళ్ల వయసు. సో కొంతకాలంగా అతను ఎప్పుడు పెళ్ళాడతాడు ఎప్పుడు పెళ్ళాడతాడు అంటే అతను పెళ్ళి గురించినటువంటి అంశాలు మీడియాలో పదే పదే ప్రస్తావనకు వస్తూ వచ్చాయి. తనకి ఇంటర్వ్యూల్లో కూడా అనేక సార్లు ఆ ప్రశ్న ఎదురైతే నవ్వుతూ దాటేశాడు. త్వరలో పెళ్లి చేసుకుంటాను అన్నట్టుగా నవ్వుతూ దాటేశాడు. సింగిల్గానే ఉంటూ ఎప్పుడైనా అడిగినప్పుడు సింగిల్గా ఉన్నారా లేకపోతే ఎవరితో మింగిల్ అయ్యారంటే నేను సింగిలే అంటూ కూడా అతను చెప్తూ వచ్చేవాడు. సో ఇప్పుడైతే చాలా బలంగా కొద్ది రోజుల మించి మాత్రం తను ఒక రాజకీయ యంగ్ పొలిటీషియన్ తోటి ప్రేమలో ఉన్నాడు, అతి త్వరలోనే పెళ్లిపీట లెక్కబోతున్నాడు అంటూ ఆ వార్తలు అయితే మాత్రం బలంగా వినిపిస్తూ ఉన్నాయి. మరి త్వరలోనే దానికి సంబంధించినటువంటి అధికారికమైనటువంటి వార్తలు కూడా, ప్రకటన కూడా మనకు మన ముందుకు రావచ్చు. ప్రస్తుతం ప్రదీప్ మాచిరాజు ఇందాక చెప్పినట్టు అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి అనే సినిమాలో హీరోగా చేస్తున్నాడు. హీరోగా అతనికి ఇది రెండో సినిమా. సో మొదటి సినిమాకి ఈ సినిమాకి ఎందుకు ఇంత గ్యాప్ వచ్చిందంటే తనకి బాగా నచ్చినటువంటి అంశం షోలని యాంకరింగ్ చేయటం, అంటే ప్రజెంట్ చేయటం, హోస్ట్గా చేయటం. అందుగురించే దాంట్లో అతను బిజీగా ఉండటం ఒకటి. అలాగే ఆ మొదటి సినిమా చేసే టైంలో అతని కాలికి గాయం కావటం కూడా అతను సినిమాలకి దూరంగా ఉన్నాడని కూడా తెలియవస్తుంది. సో మొత్తానికి ఆ గాయం నయమై, కాలికి అయినటువంటి గాయమై సో మామూలు మళ్ళీ మామూలు స్థితికి రావడంతో అతను ఇప్పుడు మళ్ళీ రెండో సినిమా చేశాడని చెప్పేసి తెలుస్తోంది. ఇందులో జబర్దస్త్ ద్వారా మన అందరికీ తెలిసినటువంటి దీపికా పిల్లి హీరోయిన్గా చేయటం విశేషంగా చెప్పుకోవాలి. సో వాళ్ళిద్దరూ కూడా తెర మీద హీరో హీరోయిన్గా మన ముందుకి రాబోతున్నారు. మరి వాళ్ళిద్దరి కెమిస్ట్రీ ఎలా ఉంటుందా అనేది కూడా ఆసక్తిని రేకెత్తిస్తున్నటువంటి అంశం. మనందరికీ తెలుసు, పవన్ కళ్యాణ్ ఫస్ట్ ఫిలిం, హీరోగా నటించినటువంటి ఫస్ట్ ఫిలిం అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి. మరి ఇప్పుడు అదే టైటిల్ తోటి ప్రదీప్ మన ముందుకే రాబోతున్నాడు. సో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అయితే కొంచెం గుర్రుగా ఉన్నారు ఈ విషయంలో. ఎందుకంటే తమ మెగా హీరోలకి సొంతమైనటువంటి ఆ టైటిల్ని మళ్ళీ చేస్తే, ఆ టైటిల్ చేస్తే తమ మెగా హీరోల్లోని యంగ్ హీరోసే చేయాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కానీ మెగా ఫ్యాన్స్ కానీ కూడా ఆశిస్తూ వస్తున్నారు. కానీ ఆ టైటిల్ని ఇప్పుడు ప్రదీప్ మాచిరాజు తీసుకోవడంతో కొంచెం వాళ్ళు అతని మీద గురుగా ఉన్నారు. అయినప్పటికీ కూడా వాళ్ళందరినీ కూడా నేను కూడా పవన్ కళ్యాణ్ అభిమాని అని చెప్పేసి ప్రదీప్ చెప్తూ ఉంటాడు. కాబట్టి ఈ సినిమా మరి ప్రేక్షకులు, మొదటి సినిమా పాటలు బాగా ఆదరణ పొందాయి, కానీ ఆ స్థాయిలో సినిమా కమర్షియల్గా హిట్ కాలేదు అనే పేరుంది.
రెండు కాలాల్లో జరిగేటువంటి ఆ కథతోటి ఆ ప్రేమ కథలో అతను నటించాడు. అందులో అమృత అయ్యర్ హీరోయిన్. ఆ తర్వాత ఆ సినిమాలో ఆమెకి అంటే ఆ హిట్ కాకపోవడం అంటే పెద్దగా అవకాశాలు రాలేదు. కొంత గ్యాప్తో వచ్చినటువంటి హనుమాన్ మూవీలో హీరోయిన్గా ఇప్పుడు ఆమె ఒక పెద్ద బ్లాక్ బస్టర్ ఆమె ఖాతాలో ఉంది. సో ఆ తర్వాత ఇప్పుడు దీపికా పిల్లితోటి pradeep machiraju జట్టు కడుతున్నాడు. మరి ఈ సినిమా తర్వాత దీపికకు కూడా మళ్ళీ మంచి మంచి ఆఫర్లు వస్తాయి, ఆమె కెరీరు మరో టర్న్ తీసుకుంటుందేమో చూడాలి. ఈ సినిమా తర్వాత మరి ఇప్పుడు ఈ సినిమా రిలీజ్ కూడా దగ్గర అవుతూ ఉంది. రీసెంట్గా ఈరోజే ఈ సినిమాలోని ఒక పాటని లే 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 అనే పాటని మహేష్ బాబు లాంచ్ చేశాడు. తన ట్విట్టర్ ఖాతా నుంచి ఆ పాటని అతను లాంచ్ చేశాడు. గతంలో pradeep ఇందాక మనం చెప్పుకున్నటువంటి ఆ ముప్పై రోజుల్లో ప్రేమించడం ఎలా సినిమాలో అనేటువంటి సూపర్ హిట్ సాంగ్ ఏదైతే ఉందో నీలి నీలి ఆకాశం అనే పాట, అది కూడా అప్పుడు అప్పట్లో మహేష్ బాబే లాంచ్ చేశారు. సో అదే సెంటిమెంట్ తోటి ఇప్పుడు ఈ సినిమాలో పాటని మొదటి పాటను కూడా ఆయన ద్వారా మహేష్తోనే లాంచ్ చేయించడం మనం గమనించాలి. అంటే మహేష్ బాబుతో తనకున్నటువంటి అనుబంధాన్ని పురస్కరించుకొని మళ్ళీ తను రిక్వెస్ట్ చేస్తే, pradeep రిక్వెస్ట్ చేయగా మహేష్ ఓకే అని చెప్పేసి ఈ పాటని లాంచ్ చేశారని చెప్పేసి తెలుస్తుంది. సో ఒకవైపు కెరీర్లో మంచి అటు యాంకర్గా రాణిస్తూ one of the highest remuneration తీసుకుంటున్నటువంటి యాంకర్స్లో ఒకటిగా రాణిస్తూ ఉన్నటువంటి pradeep ఇప్పుడు హీరోగా కూడా నటుడిగా కూడా సో కెరీర్ని కొనసాగించాలని నిశ్చయించుకున్నట్టు తెలుస్తోంది. సో దీంతోపాటు ఇప్పుడు అతని పెళ్లికి సంబంధించినటువంటి వార్త ఏదైతే వైరల్ అవుతుందో దానికి సంబంధించినటువంటి త్వరలోనే అధికారిక విష వార్త కూడా, అధికారిక సమాచారం కూడా మన ముందుకు వచ్చే అవకాశం ఉంది. ఎవరా యంగ్ పొలిటీషియన్, లేడీ పొలిటీషియన్, అది కూడా ఆంధ్రప్రదేశ్కు చెందినటువంటి ఆమె, చాలా ఉన్నత చదువులు చదువుకున్న ఆమె అని కూడా తెలుస్తూ ఉంది. సో త్వరలోనే ఆమె ఎవరనేది సో మనం మరోసారి మాట్లాడుకుందాం.